అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. గర్భధారణపై మధుమేహం, రక్తపోటు ప్రభావం ఎందుకు? ప్రతి స్త్రీ జీవితంలో గర్భధారణ అనేది చాలా ముఖ్యమైన, సున్నితమైన దశ. ఈ సమయంలో స్త్రీ శరీరంలో అనేక శారీరక, హార్మోన్ల మార్పులు సంభవిస్తాయి. కాబట్టి తల్లి, బిడ్డ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో కొంచెం నిర్లక్ష్యం చేసినా అది తల్లి, బిడ్డ ఇద్దరికీ తీవ్రమైన పరిణామాలను కలిగిస్తుంది. ముఖ్యంగా స్త్రీకి మధుమేహం, డయాబెటీస్ లేదా అధిక రక్తపోటు వంటి వ్యాధులు ఉండి వాటిని సరిగ్గా నియంత్రించనప్పుడు గర్భధారణలో అనేక సమస్యలు తలెత్తుతాయి. ఇది తల్లి, బిడ్డ ఇద్దరికీ ప్రమాదాన్ని కలిగిస్తుంది. గర్భిణీ స్త్రీలు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. గర్భధారణలో మధుమేహం తల్లి, బిడ్డ ఇద్దరికీ సమస్యలను కలిగిస్తుంది. స్త్రీకి ఈ వ్యాధి ముందుగానే ఉండవచ్చు లేదా గర్భధారణలో మొదటిసారి కనిపించవచ్చు. దీనిని గర్భధారణ మధుమేహం, గెస్టేషనల్ డయాబెటిస్ మెలిటస్ (GDM) అంటారు. ఈ స్థితి గర్భంలో పెరుగుతున్న శిశువుపై నేరుగా ప్రభావం చూపుతుంది. బిడ్డ చాలా పెద్దదిగా, మ్యాక్రోసోమియా ఉండవచ్చు. ఇది సాధారణ ప్రసవంలో సమస్యలు కలిగించి సిజేరియన్ డెలివరీకి దారితీయవచ్చు. అలాగే అధిక రక్తపోటు, హైపర్ టెన్షన్ కారణంగా ప్రీఎక్లాంప్సియా అనే పరిస్థితి తలెత్తవచ్చు. దీనిలో స్త్రీకి చేతులు, కాళ్లు, ముఖంలో వాపు, తలనొప్పి, తల తిరగడం వంటి సమస్యలు కనిపిస్తాయి. అధిక రక్తపోటు శరీరంలోని కొన్ని అవయవాలు, కాలేయం, మూత్రపిండాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. గర్భంలో శిశువు సరైన పెరుగుదల ఆగిపోతుంది, అకాల ప్రసవం జరగవచ్చు లేదా ఇంట్రాయుటరైన్ గ్రోత్ రెస్ట్రిక్షన్ (IUGR) వంటి సమస్యలు తలెత్తవచ్చు. గర్భధారణ మధుమేహం, అధిక రక్తపోటు ఇద్దరూ కలిసి ఉంటే తల్లికి భవిష్యత్తులో టైప్ మధుమేహం, హైపర్ టెన్షన్, గుండె జబ్బుల ప్రమాదం మరింత పెరుగుతుంది. అధిక రక్తపోటును విస్మరించకూడదు. సకాలంలో చికిత్స పొందడం చాలా ముఖ్యం. డాక్టర్లతో తప్పకుండా మిమ్మల్ని తనిఖీ చేయించుకోవాలి. డాక్టర్ల సూచించిన మందులు, ఆహారాన్ని సరైన సమయంలో తీసుకోవాలి. ప్రతిరోజూ కొంత వ్యాయామం, తేలికపాటి నడక మంచిది. ఆహారంలో ఉప్పు, చక్కెర తగ్గించాలి. ఒత్తిడిని నివారించాలి. మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మానసిక ఆరోగ్యం కూడా పిల్లలపై ప్రభావం చూపుతుంది.
గర్భధారణలో మధుమేహం, అధిక రక్తపోటు వంటి వ్యాధులను తేలికగా తీసుకోవడం తల్లి, బిడ్డ ఇద్దరి ఆరోగ్యానికి హానికరం. అయితే వీటిని సకాలంలో గుర్తించి సరైన చికిత్స తీసుకోవాలి. జీవనశైలిలో కొన్ని అవసరమైన మార్పులు చేస్తే ఈ సమస్యలను సులభంగా నియంత్రించవచ్చు. ఆరోగ్యకరమైన తల్లి మాత్రమే ఆరోగ్యకరమైన బిడ్డకు జన్మనిస్తుంది. సావధానతలు, సూచనలు. 1. వైద్య సలహా. గర్భధారణ మధుమేహం లేదా అధిక రక్తపోటు ఉన్నవారు వెంటనే గైనకాలజిస్ట్ లేదా ఎండోక్రినాలజిస్ట్ను సంప్రదించండి. 24 నుంచి 28 వరకు వారాలలో OGTT, oral glucose tolerance test చేయించుకోండి. 2. ఆహార నియమాలు. చక్కెర, రిఫైన్ కార్బోహైడ్రేట్లు తగ్గించండి. తాజా పండ్లు, కూరగాయలు, గింజలు, లీన్ ప్రోటీన్లు తీసుకోండి. రోజూ బ్లడ్ షుగర్ మానిటర్ చేయండి. 3. వ్యాయామం. డాక్టర్ సలహాతో రోజూ 30 నిమిషాలు తేలికపాటి వ్యాయామం, నడక లేదా యోగా చేయండి. అధిక బరువు పెరగకుండా చూసుకోండి. 4. మానసిక ఆరోగ్యం. ఒత్తిడి తగ్గించడానికి ధ్యానం, శ్వాస వ్యాయామాలు చేయండి. మానసిక సమస్యలు ఉంటే కౌన్సెలింగ్ తీసుకోండి. 5. మందులు. ఇన్సులిన్ లేదా మెట్ఫార్మిన్ వంటి మందులు డాక్టర్ సూచన మేరకు తీసుకోండి. స్వయం మందులు వాడకండి. 6. Post partum care. ప్రసవం తర్వాత కూడా బ్లడ్ షుగర్, బీపీ చెక్ చేయించుకోండి, ఎందుకంటే భవిష్యత్తు ప్రమాదాలు ఉండవచ్చు. గమనిక: ఈ సమాచారం సాధారణ సలహాల కోసం మాత్రమే. గర్భధారణ సమస్యలకు సంబంధించి ఎల్లప్పుడూ వైద్య నిపుణులను సంప్రదించండి.